సంకల్పం బలంగా ఉంటే, ధ్యేయం ప్రజా శ్రేయస్సు అయితే వెనక ఒకరు ఉన్నా లేకపోయినా కూడా విజయం తథ్యం అనే అందరికీ నమస్కారం. సంకల్పం బలంగా ఉంటే, ధ్యేయం ప్రజా శ్రేయస్సు అయితే వెనక ఒకరు ఉన్నా లేకపోయినా కూడా విజయం తథ్యం అనే పొట్టి శ్రీరాములు గారిని ఉద్దేశించి అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఒక సమావేశంలో అన్నారు. మహాత్మా గాంధీ గారు పొట్టి శ్రీరాములు లాంటి పది పదకొండు మంది నా వెనక నా ఉంటే భారతదేశానికి ఒక సంవత్సరం లోపల స్వాతంత్రం తెప్పించగలిగి ఉండేవాళ్ళం అని చెప్పి అనేక మార్లు తెలియజేశారు. తెలుగువారి ఆత్మ గౌరవానికి నిలువెత్తు నిదర్శనం మన పొట్టి శ్రీరాములు గారు. భాషాయుక్త రాష్ట్రాలకి బీజం వేసి ఆయన పోరాటాలు నెల్లూరులోనే మొదటిగా స్టార్ట్ అయ్యాయని తెలుపుకోవడం గర్వంగా ఉంది. దళితులకు ఆలయ ప్రవేశం కలపాలని కల్పించాలని వేణుగోపాల స్వామిలో వేణుగోపాల స్వామి గుడి దగ్గర ఆయన పోరాటాలు స్టార్ట్ అయినాయి. ఆయన జీవితం స్ఫూర్తిదాయకం. పవన్ కళ్యాణ్ గారు అనేక సందర్భాల్లో పదవ ఆవిర్భావ సభలో కూడా పొట్టి శ్రీరాములు గారి ప్రాంగణం అని తెలియజేస్తున్నారు. అసెంబ్లీలో కూడా ఆయన మొదటి పలుకు అమరజీవి పొట్టి శ్రీరాములు గారి త్యాగాలతోనే స్టార్ట్ అయింది. స్వాతంత్ర సమరంలో దళితులకి సమాన హక్కులు కల్పించడంలో ఆయన చేసిన పోరాటాలు మరువలేనివి. పదవుల కోసమో స్ఫూర్తి కోసమో కాకుండా ప్రజా ప్రయోజనాల కోసం పనిచేసిన ఆయన ఆశయాల్ని జనసేన పార్టీ ముందుకు తీసుకెళ్తాయి అనే దానికి పై ఉదాహరణే నిదర్శనం. ఈ రోజున నెల్లూరు జిల్లాలో కలెక్టర్ గారు మాట్లాడుతూ చాలా సున్నితంగా ఆత్మహత్యలకు ప్రేరేపించబడుతున్నాయని చెప్పి తెలియజేశారు. ఆయన చిన్నప్పుడే తండ్రిని కోల్పోయాడు. ప్రసవ సమయంలో భార్యని, వాళ్ళ బిడ్డను కూడా కోల్పోయాడు. అదే సంవత్సరం తల్లిని కూడా కోల్పోయాడు. కృంగిపోకుండా పది మందికి ఉపయోగపడాలనే ఆశయంతో ముందుకు నిలిచి ఆంధ్ర రాష్ట్రానికే కాదు దేశానికే గర్వకారణంగా ఆయన నిలిచారు. సమగ్ర అభివృద్ధి సాధించి ఆయన వర్ధంతికి నివాళులు అర్పిస్తామని, కూటమి ప్రభుత్వం దానికి కట్టుబడి ఉందని తెలియజేస్తూ జనసేన పార్టీ తరఫున ఆయన ఘన నివాళులు అర్పిస్తున్నాం. జై జనసేన.